రంగారెడ్డి నార్సింగి పిఎస్ చేరుకున్న లావణ్య రాజ్ తరుణ్ మాల్వి నా ఇంట్లో దొంగతనం చేశారని చెప్పి నార్సింగ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన లావణ్య సుమారు 12 లక్షల విలువైన బంగారాన్ని రాజ్ తరుణ్ మాల్వీలు కలిసి దొంగలించారని చెప్పిన లావణ్య మంగళసూత్రాన్ని రాజ్ తరుణ్ దొంగలించడానికి ఆరోపిస్తున్న లావణ్య నేను సినిమా ఫీల్డ్కి చెందిన మహిళనని ఇక నుండి నేరుగా మా అసోసియేషన్కి వెళ్లి న్యాయం చేయాలని యూనియన్ సభ్యులను కోరుతానని చెప్పిన లావణ్య.
చెప్పండి మేడం.
నేను ప్రిజన్ నుంచి బయటకొచ్చే లోపటి రాజ్ ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడండి.
ఒక్క నిమిషం.
బీరువా తాళం చెవులు కూడా రాజ్ దగ్గరే ఉన్నాయి. సో, నిన్న నేను ముంబై వెళ్ళినప్పుడు రాజ్ తరుణ్ దగ్గర తాళం చేలు తీసుకొని వచ్చి బీరువా ఓపెన్ చేసి చూస్తే నా గోల్డ్ లేదు. మరి మా ఇంట్లో మనిషికైతే అవసరం లేదు గోల్డ్ తీసుకోవాల్సిన అవసరం. కాకపోతే నేను ప్రిజన్‌లో ఉన్నప్పుడు మాల్వి 2, 3 సార్లు వచ్చిందంట మా ఇంటికి. ఇంకా మాల్వి తీసిందనే ఉద్దేశంమే ఉంది. మరి అది రాజ్ తరుణ్ ప్రమేయం ఉండి జరిగిందా? రాజ్ తరుణ్‌కి తెలియకుండా జరిగిందా అన్నది మరి ఇప్పుడు పోలీసులు చెప్పాలి. నేనైతే కంప్లెయింట్ ఇవ్వడానికి వచ్చాను.
ఎంత
అంటే మేడం కీస్ లాక్ చేసి వెళ్ళారా మీరు? ఏమైంది మేడం?
ఆ! కీస్ లాక్ చేసే వెళ్ళానండి. అవి రాజ్ తరుణ్ దగ్గర ఉన్నాయి. హ్మ్.
ఇప్పుడు ఎంతవరకు గోల్డ్ పోయింది అనుకుంటారు మేడం?
ఒక 10, 12 లాక్స్ గోల్డ్ అండి. నా మంగళసూత్రం అదే పుస్తెల తాడు కూడా ఉంది అందులో. అదే ఒక 4 తులాలు ఉంటుంది. సో, నేను ప్రిజన్‌కెళ్ళేటప్పుడు ఇంట్లోనే పెట్టేసి వెళ్ళాను. తాళం చేలు రాజ్ తరుణ్ దగ్గరే ఉన్నాయి. నిన్న కూడా రాజ్ తరుణే నాకు మళ్ళీ కీస్ ఇచ్చాడు.
టోటల్ ఎన్ని కీసులు ఉన్నాయి మేడం?
2 సెట్స్ రాజ్ దగ్గరే ఉన్నాయండి. ఆ సెట్ ఏదైతే ఉందో అది రాజ్ దగ్గరే ఉంది.
ఇప్పుడు మీరు ఎవరెవరి మీద కంప్లైంట్ ఇస్తున్నారు మేడం? అనుమానం ఎవరి మీద వ్యక్తం చేస్తున్నారు?
మరి నా మనిషికైతే తన బంగారం తను తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. మరి ఇప్పుడు ఆ క్రిమినల్‌తో ఆవిడతో ఉన్నాడు. ఉన్నాక మరి కలిసి చేసారా? లేకపోతే ఆవిడ ఒక్కతే చేసిందో తెలీదు. ఆవిడైతే వచ్చి ఒక 3, 4 రోజులు ఉందండి ఇంట్లో. యాహ్!
సీసీ ఫుటేజ్ ఏమన్నా చూసారా?
మరి ఇప్పుడు అది జరిగి మార్చి నెలలో గదండీ జరిగింది. కాపోతే మా ఇంట్లోకొచ్చిన విజువల్స్ ఉన్నాయి. ఫోటోస్ ఉన్నాయి. యాహ్!